అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతికి మంచి మంచి మోడల్స్ అన్ని మీరు వేసుకోవాలని చెప్పి భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండుగలు బాగా జరుపుకోవాలని కోరుకుంటూ మీకు ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
భోగి.
మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. సూపర్ వెస్టర్న్ మోడల్ లో మీకు మంచి మోడల్ సూపర్ గా ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. మీకు ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకొస్తున్నాం. చూడండి, మీకు ఫ్రంట్ ఎలా ఉంది, ఇంత హెవీ ఫ్యాన్సీ వస్తుంది. ప్లస్ దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఫుల్ ఎలాస్టిక్ అండి. ఇట్లా ఫుల్ ఎలాస్టిక్ ఉంటుంది. ఇదిగో చూడండి, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. కేటలాగ్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ మోడల్ తో వస్తుంది మీకు. ఇందులో ఎమ్, ఎల్, ఎక్సెల్ ఎవరైనా వేసుకోవచ్చు. అంత ఫుల్ హెవీ గేరా ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. సూపర్ కలర్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, ఇది ఒక కలర్, గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. సూపర్ హెవీ డార్క్ గ్రీన్ అండి ఇది. దీనికి వచ్చేసి క్యాటలాగ్ పర్పుల్ కలర్ క్యాటలాగ్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది చూడండి మీకు, క్యాటలాగ్ చూడండి మీకు, సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి కేవలం 699 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమే. త్రీ కలర్స్ మ్యాచింగ్. మీ క్యాటలాగ్ లో ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్ అండి. ఇలా మీకు త్రీ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది కేవలం 699 రూపాయలు. చూసారా, హ్యాండ్స్ కూడా విత్ లైనింగ్ తో ఇలా ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. ఇది బ్లాక్ లో మనకి హెవీ రియాన్ క్లాత్ వస్తుందండి. చూడండి, లేస్ వర్క్ కానీ, మోడల్ కానీ, నెక్ దగ్గర డిజైన్ కానీ, హ్యాండ్స్ కానీ, మోడల్ అయితే చాలా చాలా బాగుందండి. ఫుల్ హెవీ ఫ్రాక్ తో వస్తుంది మీకు. లాంగ్ ఫ్రాక్ అండి, సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి కాంబినేషన్ చూడండి మీకు, బ్లాక్ మీద వైట్ అండ్ బేబీ పింక్ అండి. బేబీ పింక్ కాంబినేషన్ మీకు సూపర్ గా ఉంటుంది. ఫుల్ పార్టీ వేర్ ఫ్రాక్ లాగా వస్తుంది మీకు. కేవలం 799 రూపాయలండి. కేవలం 799 రూపాయల్లో ఫుల్ ఫ్రాక్ వస్తుంది మీకు. కింద లేస్ వర్క్ కానీ, నెక్ దగ్గర వర్క్ కానీ, మీకు హ్యాండ్స్ దగ్గర వర్క్ కానీ, కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. M to XXL size వస్తుంది. M size, L size, XL, XXL, ఇలా మీకు నాలుగు సైజెస్ వస్తాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్ దగ్గర చూసారా, మంచి వర్క్ తో ఉంది మీకు. కేవలం 799 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ అండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ గా ఉంది, మిస్ చేసుకోవద్దు ఉండేవారండి. మంచి హెవీగా వచ్చింది ఈసారి పార్టీ వేర్ ఐటమ్ మీకు. కింద చూసారు కదా ఎంత గేరా వచ్చిందో, క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. ఫుల్ బ్లాక్ మీద ఇప్పుడు కోట్ చూద్దామండి. కోట్ కూడా మీకు మంచి హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇలా డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. చూడండి కోట్ ఎలా ఉంది మీకు. కోట్ కూడా ఇన్నర్ లోపల వేసి చూపిస్తాను ఒకసారి చూడండి. నెక్ దగ్గర డిజైన్ గానీ, వర్క్ గానీ, గవ్వలు గానీ, మొత్తం ప్యూర్ డిజైనర్ వేర్ మీకు ఫ్రాక్ వస్తుందండి మీకు. కోట్ కూడా మీకు కాలర్ వస్తుంది, మంచి డిజైనర్ వచ్చింది. మీకు కోట్ వేసి చూపిస్తాను ఎలా ఉంటుందో చూద్దాం. చూసారు కదా, మీకు కోట్ వేస్తే ఎంత గ్రాండ్ లుక్ ఉందో. మీకు క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. హెవీ రియాన్ క్వాలిటీలో ఇంత హెవీ మీకు కోట్ వస్తుంది మీకు. ఒకసారి హ్యాండ్స్ చూడండి. మీకు హ్యాండ్స్ దగ్గర ఎన్ని డిజైన్స్ వచ్చింది. ఇక్కడ లేస్ వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది, ఫుల్ డిజైనర్ వస్తుంది మీకు. చాలా బాగుంది మోడల్ వచ్చేసి మీకు కేవలం 999 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఫుల్ హెవీ కోట్ తో మీకు all sizes M, L, XL, XXL, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉందండి. M to XXL size ఉంది మీకు.
కేవలం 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 999 రూపాయలండి. మంచి కోట్ మోడల్ కావాలి, హెవీ రియాన్ కావాలంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది మీకు. మంచి క్వాలిటీ, మంచి హెవీ మెటీరియల్ కావాలంటే మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. 999 రూపాయలు మాత్రమే. ఈ ఫెస్టివల్స్ అయితే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది ఒక full heavy party wear frock అండి. చూడండి, మీకు డిజైన్ అంత హెవీ గేరా వస్తుంది మీకు. ఈ గేరా మీద లేస్ వర్క్ డిజైన్ అండి మీకు. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా మంచి మెటీరియల్ అండి. హెవీ రియాన్ మీద మీకు ఇంత ఫుల్ లేస్ వర్క్, ఇట్లా హెవీ గేరాతో వస్తుంది మీకు. చూడండి, క్వాలిటీ ఎంత బాగుంది మీకు. సాఫ్ట్ సిల్క్స్ మాత్రం వస్తుంది, ఫుల్ ఫ్యాన్సీ వస్తుంది మీకు. కేవలం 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 చాలా చాలా రీజనబుల్ ప్రైస్, 999 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి, టాప్ గానీ మీకు చాలా హెవీగా ఉంటుంది మెటీరియల్. ఇది వచ్చేసి మొత్తం లోపలంతా ఇట్లా గ్లిటరింగ్ వర్క్ వస్తుందండి. చూసారా గ్లిటరింగ్ వర్క్ ఎలా ఉందో మీకు? వేసుకుంటే మాత్రం ఫుల్ పార్టీ వేర్ వర్క్ వస్తుంది మీకు. 999 రూపాయలు మాత్రమే అండి. M, L, XL, XXL నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి కలర్ కొంచెం డార్క్ అనిపిస్తుందండి. మంచి fancy colour, baby pink colour, last pink colour అండి. చాలా బాగుంటుంది కలర్, పింక్ కలర్ వస్తుంది మీకు. ఇది మంచి పింక్ కలర్ అండి, మిస్ చేసుకోవద్దండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. మీరు ఇప్పుడు దాకా రోమన్ సిల్క్ లో స్ట్రైట్ కట్స్ చూస్తుంటారండి. ఇది వచ్చేసి మనకి అంబ్రెల్లా ఫుల్ హెవీ వర్క్ అండి మీకు. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, రెండు కలర్స్ చూపిస్తాను మీకు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. చూసారా ఇంత హెవీ వర్క్ వస్తుంది. కింద బార్డర్ కూడా చూడండి, గేరా అంబ్రెల్లా వస్తుందండి. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది మీకు. ఇగో చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్ అండ్ క్లాస్ గా వర్క్ వస్తుంది మీకు. ఒకసారి కింద బార్డర్ చూద్దాం మీకు. బార్డర్ చూడండి, ఎంత హెవీ బార్డర్ ఉంటుందో అంత హెవీ బార్డర్ ఉంటుంది మీకు. సైడ్ ఇలా మీకు లూజ్ కావాలన్నా కావాలన్నా టైట్ కావాలన్నా చేసుకోవచ్చు మీకు ఇది. ఇప్పుడు మనం చున్నీ చూద్దాం. చున్నీ చూపిస్తాం చూడండి. ఒరిజినల్ ఆర్గంజా చున్నీ దుప్పట చూసారా మీకు? టూ సైడ్ బార్డర్ గానీ ఇంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. చూసారా కదా, ఇంత హెవీ చున్నీ అండి మీకు. కట్సే చాలా హెవీ రేట్లు అమ్ముతున్నారు ఈ క్లాత్ మీకు రోమన్ సిల్క్ లో. మన దగ్గర అంబ్రెల్లా వచ్చేసి కేవలం 1100 రూపాయలండి. 1099 మాత్రమేనండి. ఇది మాత్రం స్టాక్ చాలా తక్కువ ఉంది, వెంటనే బుక్ చేసుకోండి. ప్యాంట్ చూపినా మీకు, ప్యాంట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, 1099 రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు, మిస్ చేసుకోవద్దు. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది ఒక కలర్ చూపిస్తాను చూడండి మీకు. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. ఇది మన కస్టమర్స్ కి చేస్తున్నాం. ఇదిగో చూడండి, చూసారా కదా మీకు ఫుల్ గోల్డెన్ కలర్ వస్తుంది. కేవలం 1099 రూపాయలు మాత్రమేనండి. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇది మాత్రం అయిపోతే మనం ఏం చేయలేం. ఇంకో చూడండి చున్నీ చూసారా కదా, ఇగో చున్నీ చూడండి ఎంత బాగుందో చున్నీ, సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. కేవలం 1099 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర నెక్ దగ్గర వర్క్ ఒకసారి చూసుకోండి మీకు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే అస్సలు దొరకవు మీకు. అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M, L, XL, XXL. Fast గా బుక్ చేసుకోండి.